ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో జరిగిన చర్చ సందర్భంగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడారు సార్. రాజకీయ సైనిక లక్ష్యాలను సాధించిన తర్వాత మాత్రమే ఆపరేషన్ సింధూర్ను ఆపాము. ఆపరేషన్ సింధూర్ను ఆపడంలో ఎవరి ప్రమేయము లేదు, ఎవరి ఒత్తిడి లేదు అని చెప్పి స్పష్టం చేశారు. సార్, నిజంగా ఆపరేషన్ సింధూర్ని రాజకీయ సైనిక లక్ష్యాలను సాధించిన తర్వాత మాత్రమే ఆపామా మనం?
అంటే ఆ లక్ష్యాలు ఏంటో చెప్తే సాధించామా లేమో చెప్పగలం. ఆ లక్ష్యాలే రాజ్నాథ్ సింగ్ వివరించలేదు కదా. రాజకీయ లక్ష్యం ఏంటి, సైనిక లక్ష్యం ఏంటి? వెల్, సైనిక లక్ష్యము ఏంటో చెప్పకుండా అది సాధించామో విశ్లేషించలేము. కానీ ఖచ్చితంగా మన మిలిటరీ పాకిస్తాన్ మిలిటరీ పైన క్లియర్ సుపీరియారిటీ అయితే సాధించింది. అంటే తొమ్మిది నైన్ టెర్రరిస్ట్ బేసెస్ పైన అటాక్ చేశాం. అలాగే మీకు ఒక వందకు పైగా తీవ్రవాదులు అంతమయ్యారు. జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్స్ పైన అటాక్ చేసి మసూద్ అజర్కు చెందిన ఫ్యామిలీకి చెందిన పది మంది చనిపోయారు. అలాగే బహల్ బహల్పూర్లో, అలాగే మునీర్కాలో ఉన్న ఈ లష్కర్ ఈ తోయిబా హఫీజ్ సయీద్ స్థావరంపై కూడా అటాక్ చేశాం. అదంతా నిజం కాదని ఎవరన్నారు. దాంతోపాటు నూర్ఖాన్, సర్గోదా లాంటి strategically very significant air bases పై కూడా అటాక్ చేశాం. ఇవన్నీ కూడా క్లియర్ మన మిలిటరీ సక్సెస్కు ఒక ఉదాహరణలు. ఎందుకంటే చైనీస్ ఎయిర్ డిఫెన్స్ను కూడా ఛేదించి మన బ్రహ్మోస్ మిసైల్ నూర్ఖాన్ ఎయిర్ బేస్ను కూడా అటాక్ చేసింది. ఈవెన్ అమెరి పాకిస్తానీ న్యూక్లియర్ ఆర్సనల్ అణ్వాయుధాలను ఉన్న కిరాణా హిల్స్ పై కూడా దాడి జరిగింది అని వార్తలు కూడా వచ్చాయి. దాన్ని మన మిలిటరీ కన్ఫర్మ్ చేయలేదు. బట్ ఒకటి మాత్రం నిజం, డైరెక్ట్గా పాకిస్తాన్ న్యూక్లియర్ ఆయుధాలపైన స్థావరాలపైన మనం అటాక్ చేయకపోవచ్చు. ఇరాన్లో ఇప్పుడు ఫోర్డు న్యూక్లియర్ ఇన్స్టలేషన్ పైన, నటాంజ్ పైన అమెరికా, ఇజ్రాయెల్ అటాక్ చేశాయి. ఆ రకమైన అటాక్ చేయకపోయినా కూడా అతి సమీపంలో కూడా మనం దాడి చేసి we have shown our capability, not intent. అంటే మిలిటరీ భాషలో చెప్పాలంటే కెపబిలిటీ అంటే సామర్థ్య ప్రదర్శన అంటారు. నాకు ఈ రకమైన దాడి చేయగలిగే ఎబిలిటీ ఉంది, అవసరమైతే పాకిస్తాన్ న్యూక్లియర్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా నేను టార్గెట్ చేయగలను అని ఒక సామర్థ్య ప్రదర్శన, అంటే క్యాపా కెపబిలిటీ డెమాన్స్ట్రేషన్ అంటారు. అది క్లియర్గా చేశారు. ఇప్పుడు Nur Khan, Sargodha air base American nuclear ఇన్స్టలేషన్స్కు సమీపంలోనే ఎయిర్ బేస్ సర్గోదా. ఇక నూర్ఖాన్ ఎయిర్ బేస్ ఏమో అమెరికన్ మిలిటరీ హెడ్ క్వార్టర్స్ అయిన రావల్పిండి, అంటే అసీం మునీర్ దిగాలన్నా కూడా నూర్ఖాన్ ఎయిర్ బేస్లో దిగుతాడు. సో అలాంటి కీలకమైన స్థావరాలు అటాక్ చేసిన మాట నిజం. So we are demonstrated our capacity. అన్నిటికీ మించి అప్పటిదాకా పాకిస్తాన్ చెప్పుకుంటున్న చెప్తున్న అంశం ఏంటంటే మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మేము అణ్వాయుధాలని ముందస్తుగా కూడా ప్రయోగిస్తాం. అంటే భారతదేశంలాగా nuclear no first use concept మా దగ్గర లేదు. అంటే ముందుగా అణ్వాయుధాలు ప్రయోగించకూడదు అని స్వచ్ఛంద నీతి మాకేమీ లేదు. అందువల్ల మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి కనుక మేము ఎలాంటి పరిమితులు లేకుండా వాడుతాం కనుక, అంటే మేము పనికిమాలిన ఉన్మాదులం కనుక మా పైన ఎవడు యుద్ధం చేయడు అన్నది పాకిస్తాన్ థీరీ. ఆ థీరీని మనం బ్రేక్ చేశాం మొదటిసారి. ఆ థీరీని బ్రేక్ చేసి న్యూక్లియర్ షాడో అనే అణ్వస్త్రాల నీడన కూడా కన్వెన్షనల్ వార్లో చాలా చేయవచ్చు అని ఆ పాసిబిలిటీని నిరూపించాం. అంటే ఇమీడియట్గా ఒక డ్రోన్ ప్ర ప్రయోగించడంతోనే అణ్వాయుధాలు వాడరు కదా. ఇప్పుడు ఎవరైనా ఓ ఇద్దరు వ్యక్తులు కొట్లాడారనుకోండి, ఫస్ట్ ఫస్టే కత్తి తీసుకొచ్చి పొడవడు, ఫస్ట్ ఒక కట్టతో కొడతాడు, చేతులతో కొడతాడు, ఇక ఇంకా రకరకాల రాళ్లతో కొడతాడు. ఇక కొట్టలేను అనుకున్నప్పుడు కదా కత్తి లోపలికి వెళ్ళి పట్టుకొస్తాడు. అంటే ఎవడో ఉన్మాదైతేనే తప్ప డైరెక్ట్గా కత్తి పట్టుకుని రాడు. సో అలాగే న్యూక్లియర్ వెపన్స్ను చాలాసార్లు నేను చెప్పాను కూడా, nuclear weapons are not war weapons, they are deterrence weapons అంటారు. అంటే యుద్ధంలో ఉపయోగించే ఆయుధాలు కాదు. అందువల్ల మీకు హిరోషిమా నాగసాకిలో సెకండ్ వరల్డ్ వార్ కంక్లూడింగ్లో అమెరికా జపాన్ పైన ప్రయోగించిన అణ్వాయుధాల తర్వాత భారత ప్రపంచం అనేక సందర్భాల్లో బ్రింక్ ఆఫ్ న్యూక్లియర్ కాన్ఫ్లిక్ట్ దాకా వచ్చింది. అది క్యూబా మిసైల్ క్రైసిస్లో నుంచి మొదలుకొని ఇటీవల ఉక్రెయిన్ వార్ వరకు. కానీ ఎన్నడూ కూడా అణ్వాయుధాల ఉపయోగం జరగలేదు, ఎవరు ఉపయోగించలేదు. అందువల్ల అణ్వాయుధాలు వార్ వెపన్స్ కాదు, డిటరెన్స్ వెపన్స్. సో పాకిస్తాన్ ఆశించింది అంటే తన దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి కనుక ఎవరు దాడి చేయరు అని. కానీ we have proven, అంటే within the shadow of nuclear weapon there is a great scope for conventional war అని. అందువల్ల ఇవన్నీ నిజం. ఈ సుపీరియారిటీ మొత్తం సాధించాం. ఇంతవరకే మన మిలిటరీ లక్ష్యం అయితే సాధించాం, అనుమానం లేదు. కానీ తీవ్రవాదులు భవిష్యత్తులో ఏ రకమైన దాడులు చేయలేనంతగా దాడి నాశనం చేశామా? That is a doubtful question. ఎందుకంటే ఇప్పటికీ మళ్ళీ మసూద్ అజర్ పిఓకేలో కూడా అన్వా అను ఇటీవల పర్యటించినట్టు వార్తలు వచ్చాయి. వాడు ఏ ప్లేస్లో తిరిగాడు కూడా వార్తలు వచ్చాయి. మీకు ఇప్పటికీ కూడా లష్కర్ ఈ తోయిబా, జైషీ మహమ్మద్, the resistance front ఇలాంటి తీవ్రవాద సంస్థలు ఓపెన్గానే నడుస్తున్నాయి. తాజా రిపోర్ట్లు కూడా ఇండియన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ప్రకారం కూడా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని దట్టమైన అటవీ పర్వత ప్రాంతాల్లో రేడార్లకు కూడా దొరకకుండా పాకిస్తాన్ లాంచ్ ప్యాడ్లను తయారు చేస్తుంది, టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్లను, ట్రేడింగ్ సెంటర్లను పెట్టిందని కూడా వచ్చింది. అందువల్ల తీవ్రవాదము అసలు పాకిస్తాన్ భవిష్యత్తులో భారతదేశం పైన తీవ్రవాద దాడులే చేయలేనంతగా దెబ్బతీసామా? అది మిలిటరీ లక్ష్యం అయితే సాధించలేదు. లేదు తమ సుపీరియారిటీని చూపెట్టడము, క్యాపబిలిటీ ప్రదర్శన చేయడము, అణ్వాయుధాల నీడన కూడా కన్వెన్షనల్ వార్కు చాలా పొటెన్షియల్ ఉందని చెప్పడము లక్ష్యమైతే సాధించాం. సో అందువల్ల మిలిటరీ లక్ష్యం ఏది అనేది క్వశ్చన్. ఇక పాకిస్తాన్ రాజకీయ లక్ష్యం ఏంటి అనేది నెక్స్ట్ క్వశ్చన్. రాజకీయ లక్ష్యం ఏంటి అది కూడా ప్రభుత్వం స్పష్టం చేయలే. కానీ డిప్లొమాటిక్గా మాత్రం పాకిస్తాన్ మనం ఐసోలేట్ చేయలేకపోయాం. నేను చాలాసార్లు చెప్పాను, మిలిటరీ సుపీరియారిటీ మన సైనిక బలగాలు యుద్ధ భూమిలో సాధించిన ఆధిక్యత కాస్త డిప్లొమసీలో మనం సాధించలేకపోయాం. కొన్ని అంటే డిప్లొమసీ ఎప్పుడు స్ట్రైట్గా ఉండదు, హెచ్చు తగ్గులు ఉంటాయి, కాదని అనను. బట్ స్టిల్ మీరు చూస్తే అమెరికా చైనా పాకిస్తాన్ నెక్సెస్ ఆ పీక్ స్థాయికి కనబడింది. యూరోపియన్ యూనియన్ కంప్లీట్గా సైలెంట్గా ఉంది. గత సోవియట్ యూనియన్ లాగా రష్యా మనకు అండగా లేదు. అమెరికా నాయకత్వంలోని యాంటీ చైనా కూటమైన క్వాడ్లో ఇండియా మెంబర్ అయినా అమెరికా మనతో కలిసి రాలేదు. క్వాడ్ కూడా పాకిస్తాన్ పేరు చెప్ప నిరాకరించింది. డొనాల్డ్ ట్రంప్ ఏకంగా I love Pakistan అంటున్నాడు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి ఒక దేశాధినేత హోదా ఇచ్చి గౌరవించాడు. United Nations counter terrorism vice చైర్గా పాకిస్తాన్ కావడంలో అమెరికా ఉపయోగపడింది. సో డిప్లొమాటిక్గా మనము ప్రపంచ దేశాల మన మన ఎంపీ డెలిగేషన్లు వెళ్ళాయి, మన వర్షన్ చెప్పాము. కానీ ప్రోయాక్టివ్గా ప్రపంచంలో ఏ ఒక్క బలమైన దేశం కూడా మనకు అనుకూలంగా పాకిస్తాన్ను ఖండిస్తూ రాలేదు. పహల్గాం దాడులు ఖండించారు, దాడులు ఎవరైనా ఖండిస్తారు, ఏముంది మీకు పాకిస్తాన్ కూడా ఖండించిన దాడుల్ని. సో దా ఖండిస్తే అవసరం వస్తే ఏముంది, కానీ అల్టిమేట్గా పాకిస్తాన్ ఖండించాలి. ఆ పని ప్రపంచంలో ఏ దేశము చేయలేదు. సో అందువల్ల మరి రాజకీయంగా పాకిస్తాన్ ఐసోలేట్ చేయగలిగామా? చేయలేకపోయాం. పైగా కశ్మీర్ను మీడియేషన్ను ఉండకూడదన్నది భారత విధానం. ఇండియా పాకిస్తాన్ కలిపి చూడకూడదు, ఐఫనేట్ చేయకూడదని భారత విధి విధానం. కానీ ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ మరింతగా కాశ్మీర్ సమస్యను ఇంటర్నేషనలైజ్ చేయగలిగింది. డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వం చేస్తానని ముందుకొచ్చాడు. ఇండియా పాకిస్తాన్ ఐఫనేట్ చేశాడు. ఇప్పటికి ఇరవై నాలుగు సార్లు క్లెయిమ్ చేసుకున్నాడు నేనే ఆపానని. ఇప్పటివరకు జయశంకర్ చెప్తున్నాడు, రాజ్నాథ్ సింగ్ చెప్తున్నాడు, కానీ నరేంద్ర మోడీ ఇంతవరకు సూటిగా ఎక్కడా ప్రకటన చేయలే. అసలు ట్రంప్ నాతోని ఎప్పుడూ చెప్పలేదు, ట్రంప్ ఆపలేదని. ట్రంప్తో మాట్లాడిన ఫోన్ కాల్లో మోడీ చెప్పాడని వార్తలు వచ్చాయంతే. మరి ఇవాళ పార్లమెంట్లో బహుశా మోడీ మాట్లాడతాడేమో చూడాలి. సో భారత పార్లమెంట్ వేదిక నుంచి అమెరికా అధ్యక్షునికి స్పష్టంగా నీ పాత్ర లేదు అని మన ప్రైమ్ మినిస్టర్ ఇప్పటికి చెప్పలే.
మరి ఎందుకు చెప్పడం లేదో తెలియదు. అది అందరికీ అనుమానం కలుగుతుంది. పోనీ అమెరికాతో అలా చెప్పడం వల్ల సంబంధాలు దెబ్బతింటాయని వెనకాడుతున్నాడు అంటే అసలు మనకన్నా అమెరికా పైన ఆధారపడ్డ దేశాల ప్రధానులు కూడా చెప్తున్నారు. ఇప్పుడు జపాన్ ఉంది, జపాన్కు సొంత సెక్యూరిటీ కూడా లేదు, డిఫెన్స్ కూడా లేదు, వాళ్ళంతా అమెరికాకు అవుట్సోర్స్ చేశారు. అయినా జపనీస్ ప్రైమ్ మినిస్టర్ సందర్భంలో వచ్చినప్పుడు అమెరికా అధ్యక్షుని ఓపెన్గానే ఖండించాడు. మెక్సికో మెక్సికో ఎక్స్పోర్ట్స్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ అమెరికాకి, అయినా మెక్సికన్ ప్రైమ్ మినిస్టర్ ఏం భయపడలేదు. కెనడా కెనడా అమెరికా అయితే కంప్లీట్లీ ఒకదానికొకటి పెనవేసుకున్న బంధం. ఇప్పుడు ఒక కారు తయారు కావాలంటే అమెరికా నుంచి కెనడాకు, కెనడా నుంచి అమెరికాకు ఆరు సార్లు ప్రయాణం చేస్తుంది. అంత ఇంటర్లింక్ అయి ఉన్న ఎకానమీ అయినా కెనడా కూడా, కెనడా ప్రైమ్ మినిస్టర్ బహిరంగంగానే ట్రంప్ తప్పట్టాడు. మరి ఒక సవరిన్ నేషన్, స్ట్రాటజిక్ అటానమీని కోరుకునే కంట్రీ ప్రైమ్ మినిస్టర్ మరి ఎందుకు ట్రంప్ను why is he not calling him a bluff, నువ్వు చెప్పే తప్పని ఇప్పటి వరకు ఎందుకు అనడం లేదు, ఎవరికి అంతుపట్టదు. మరి రాజకీయ లక్ష్యం ఏదో తెలిస్తే సాధించారా లేదో చెప్పచ్చు.
ఆపరేషన్ సింధూర్పై ప్రభుత్వం ఇచ్చిన వివరణపై అనేక అనుమానాల్ని లేవనెత్తుతూ ప్రతిపక్ష సభ్యులు సభలో నినాదాలు చేశారు. అండ్ ఎన్ని విమానాలు కూలాయి అంటూ కూడా ప్రశ్నించిన పరిస్థితి సార్. సో సైనిక సత్తానే అనుమానిస్తారా, అవమానిస్తారా అంటూ అధికారపక్ష సభ్యులు మాటల దాడికి దిగారు. సో ఆపరేషన్ సింధూర్ను ప్రశ్నించిన ప్రతిపక్షంపై ప్రభుత్వ మాటల దాడి కరెక్టేనా అంటే ఏం చెప్తారు?
అంటే ప్రతిపక్షం ఏమడిగింది మీరందరూ జాగ్రత్తగా చూస్తే అడిగింది ఏంటి? ఒకటి, పహల్గాంలో టూరిస్టులకు ఎందుకు సెక్యూరిటీ కల్పించలేకపోయారు, ఇది అడిగింది. ఇలా తప్పేంటి? ఇది క్లియర్గా నాలుగు వేల మంది పర్యాటకులు ఉంటే అక్కడ ఒక్క జవాన్ లేడు. తీవ్రవాదులతో ఆఖరికి స్థానిక కశ్మీరీ గుర్రము నడిపే వ్యక్తి వాళ్ళ దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ లాక్కొని పోరాడాడు. ఆ పోరాటం వల్ల కనీసం కొంతమంది ప్రయా పర్యాటకులు కాపాడగలిగాడు. మరి అక్కడ ఒక్క జవాన్ ఉన్నా ఫైట్ చేసేవారు కదా. మొదలు సెక్యూరిటీ ఉంటే టెర్రరిస్టులే వచ్చేవారు కాదు. టెర్రరిస్టులు ఎప్పుడు కూడా పిరికి వాళ్ళు, వాళ్ళు ఎవరో ధైర్యవంతులు అనుకుంటే పొరపాటు. ఫే డైరెక్ట్గా ఫేస్ చేయరు, డైరెక్ట్గా ఫేస్ చేస్తే అది యుద్ధం అవుతుంది. మా తీవ్రవాదులంత పిరికివాడు ఇంకెవడు ఉండడు. ఎందుకంటే వాళ్ళు అందుకే ఎలాంటి ఆయుధాలు లేని సామాన్య ప్రజలపైన దాడులు చేస్తారు. దమ్ముంటే సైనికులపైన దాడి చేయాలి, మన సైన్యం సైన్యం చూసుకుంటుంది, అడ్రస్ లేకుండా చేస్తుంది. ఆ ధైర్యం ఉండదు వాళ్ళకి. అందుకే నిజంగానే అక్కడ బ బైసారన్ వ్యాలీలో అక్కడ ఒక పర్యాటక కేంద్రం. పహల్గామ్ అంటే అమర్నాథ్ యాత్ర బేస్ క్యాంపు. అమర్నాథ్ యాత్రకు పైన అనేక సార్లు తీవ్రవాద దాడులు జరిగాయి. అమర్నాథ్ యాత్రకు రిజిస్ట్రేషన్లు కూడా మొదలయ్యాయి. మరి వేర్ is the security? ఇది అపోజిషన్ అడుగుతున్నది. మీరు ఒక ఎంపీ పోతే, ఎమ్మెల్యే పోతే, మంత్రి పోతే వందల సంఖ్యలో భద్రతా బలగాలతో రక్షణ కల్పిస్తారే, మరి నాలుగు వేల మంది పర్యాటకులు పోతే ఒక్కరెందుకు లేరు అనే క్వశ్చన్ అడుగుతున్నది. ఇది ఆల్ పార్టీ మీటింగ్లో అమిత్ షా కూడా ఆ లోపం జరిగింది కనుకనే మనం కూర్చున్నాం కదా, ఏ తప్పు జరిగితే మనం ఎందుకు కూర్చుంటాం, జరగకపోతే అన్నాడు. సో ఆ ప్రశ్న అడుగుతున్నారు. రెండో ప్రశ్న ఏమడుగుతున్నారు?
సో సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఉందా లేదా? ఉన్నా కూడా మరి ఎందుకు చేయలేకపోయారు? ఎందుకు ఎందుకు భద్రత కల్పించలేకపోయారు? లేకపోతే ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఏమైనా ఉందా? మూడో ప్రశ్న ఏమడుగుతున్నారు? అయ్యా పహల్గాంలో దుర్మార్గానికి పాల్పడ్డ ఆ దుర్ ఆ ఉన్మాదులు ఎక్కడా? వాళ్ళ మనం ఇప్పటి వరకు ఎందుకు పట్టుకోలేకపోయాం? నిన్న పహల్గాం ఒక మీకు నిన్న పా వచ్చిన వార్త ఏంటంటే సులేమాన్ షా అని mastermind in Pahalgam terrorist అటాక్స్ను నిన్న అంతం చేశామని. సో ఆ కాల్పులు జరిపిన తీవ్రవాదులందరినీ ఇప్పటి వరకు బా మన మనం పట్టుకోలేకపోయాం, ఎందుకు అని అడుగుతున్నారు. మూడోది. నాలుగవది, డిప్లొమాటిక్గా ఏంటి రివర్సల్స్? కాశ్మీర్ పైన మధ్య ఇంటర్నేషనలైజ్ చేయగలుగుతోంది పాకిస్తాన్, ఇండియా పాకిస్తాన్ ఐఫరేట్ చేస్తున్నారు. ట్రంప్ ఇరవై నాలుగు సార్లు నేనే ఆపానంటున్నాడు, మోడీ మౌనంగా ఉంటున్నాడు. అసలు ఒక్క బలమైన దేశం కూడా మనకు ఎందుకు మద్దతు ఇవ్వలేదు? అందువల్ల బ్యాటిల్ ఫీల్డ్లో సాధించిన విజయం డిప్లొమాటిక్గా ఎందుకు సాధించలేకపోయామని పొలిటికల్ క్వశ్చన్లు అడుగుతున్నారు. ఇది సైనిక సత్తాను ఎక్కడ ప్రశ్నించినట్టు? సైనిక సత్తాను ఎవరు ప్రశ్నించలేదు. ఆల్ పార్టీ మీటింగ్లో ప్రభుత్వానికి మేము పూర్తిగా సహకరిస్తామన్నారు. ఐదోది ఏమడుగుతున్నారు? అయ్యా దేశం యునైటెడ్గా ఎదుర్కోవాలి, అన్ని పార్టీలు అన్ని మతాలకు చెందిన ఎంపీలు మీరు ప్రపంచమంతా పంపారు, కానీ దేశంలో మీ పార్టీ నాయకులు మీ పరివారం రోజు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. ఆ మధ్యప్రదేశ్ మంత్రి ఒక కల్నల్ సోఫియా ఖురేషి పైన మాట్లాడిన దానిపైన సుప్రీంకోర్టు కూడా తీవ్రంగా స్పందించింది. అయినా అతని పైన బీజేపీ ఇప్పటివరకు యాక్షన్ తీసుకోలేదు, ఆయన మంత్రి పదవి నుంచి తొలగించలేదు, ఏ చర్య లేదు. అని మీరు ఎందుకు ఎండార్స్ చేస్తున్నారు ఈ కమ్యూనల్ క్యాంపెయిన్ అని అడుగుతున్నారు. ఇవన్నీ సైనిక సత్తాను ప్రశ్నించడం ఎలా అవుతుంది? ఒక్కటి మాత్రం ప్రతిపక్షాలు ఏమడుగుతున్నాయంటే ఎన్ని ఇండియన్ జెట్స్ పడిపోయాయి, అది బీజేపీకి ఒక ఆయుధం ఇస్తోంది. నేను చాలాసార్లు చెప్పాను, ప్రతిపక్షాల వ్యూహాత్మక తప్పిదం, స్ట్రాటజిక్ బ్లండర్ అది. ఇండియన్ జెట్స్ ఎందుకు కూలిపోయాయని రిపీటెడ్గా రాహుల్ గాంధీ కూడా అడుగుతున్నాడు. అదే బీజేపీకి ఆయుధమై పాకిస్తాన్ విమానాలు ఎన్ని కూలినాయని అడుగుతలేరు, ఇండియన్ విమానాలు ఎన్ని కూలినాయని అడుగుతున్నారు. మీకు మన సైన్యం దెబ్బతిన్నదని చెప్పుకోవడం ఇష్టమా అనేది నిజంగా అలాంటి ప్రశ్న అడగాల్సిన అవసరమే లేదు. నేను చాలాసార్లు చెప్పాను, యుద్ధంలో విమానాలు కూలకపోతే సైకిళ్ళు కూలుతాయా? యుద్ధం అంటేనే కూలుతాయి విమానాలు. రాఫేల్ విమానాలు మనం ఎందుకు కొనుక్కొని పెట్టుకున్నాం? ఏమంటే డిస్ప్లేకి పెట్టుకున్నామా? యుద్ధంలో వాడడానికే పెట్టుకున్నాం. వాడినప్పుడు కూలుతాయండి. నీకు కారు కొన్నప్పుడు, బండి కొన్నప్పుడు బయటకు వెళ్తే పంక్చర్ కాకుండా ఉంటుందా? ఎంత గొప్ప కారు అయినా, బిఎండబ్ల్యూ కారు అయినా పంక్చర్ అవుతుంది. నీకు అద్భుతమైన టైర్లైనా పంక్చర్ అవుతాయి. సో ఎందుకు పంక్చర్ అయింది అంటే పంక్చర్ అవుతుంది ఇంట్లోనే పెట్టుకో, ఇంట్లో పెట్టినా పంక్చర్ అవుతుంది, ఆఖరికి ఎవడో ఏదో ఒకటి ఇసిరితే తగిలి అవుతుంది. అందువల్ల కారు బండి కొన్నప్పుడు అది పంక్చర్ బయటికి వెళ్ళకుండా ఆపలేము, బయటికి వెళ్ళినప్పుడు పంక్చర్ కాకుండా ఉండదు, ఎంత పవర్ఫుల్ కంపెనీదైనా. ఇది కూడా అంతే, రాఫెల్ అయితే బీఎఫ్ఎల్ అయితేంది. అమెరికా వాడికి ఏంటంటే రాఫెల్ కన్నా మా ఎఫ్ థర్టీ ఫైవ్ గొప్పదని చెప్పుకోవటానికి కూల్నాయి కూల్నాయి అని ట్రంప్ కూడా ఐదు విమానాలు కూల్నాయి అంటున్నాడు. సో మన ప్రభుత్వం, మన సైన్యము కూడా అంగీకరించింది. ఏ కూల్తాయి, యుద్ధంలో నష్టాలు అంటూ ఉంటాయి రెండు వైపులా, కానీ బిగ్ పిక్చర్ చూడాలి అని చెప్పారు. అది correct stand, army stand correct. Big picture క్లియర్గా కనబడుతుంది. పాకిస్తాన్ పైన బ్యాటిల్ ఫీల్డ్ సుపీరియారిటీ సాధించాం. మరి ఎందుకు అపోజిషన్ ఈ ప్రశ్న అడుగుతుందో అర్థం లేని ప్రశ్న. యుద్ధంలో విమానాలు కూలకపోతే ఏవి కూలుతాయి, దానిపైన మీకు ఎందుకు లెక్కలు, ఏ కూలినాయి చెప్పు, ఎక్కడ కూలినాయి చెప్పు, మన వాళ్ళు ఎంత నష్టపోయారు చెప్పు. ఇదా ఈ గోల్ ఏంటి? ఓవరాల్గా బిగ్ పిక్చర్ పాకిస్తాన్ పైన సుపీరియారిటీ సాధించాం, సరిపోతుంది కదా ఇది.